మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి లిక్కర్ స్కామ్ విషయంలో త్వరలోనే జైలుకు వెళ్ళక తప్పదా అనేది గత వారం రోజులుగా చాలా సీరియస్గా జరుగుతున్న ప్రచారం. దాన్ని ఎండార్స్ చేసే విధంగా అటు బీజేపీ పెద్దలు కూడా ఈ విషయంలో అంతే సీరియస్గా ఫోకస్ పెట్టారన్న ఇంకొక ప్రచారం కూడా జరుగుతోంది. అయితే ఇక్కడ చాలా మందికి ఒక అనుమానం రావచ్చు, జగన్మోహన్ రెడ్డి ఏదైతే లిక్కర్ స్కామ్ వ్యవహారంలో ఫోకస్ పెట్టింది ఏపీ పోలీసులు అయితే కేంద్రంలో హోంశాఖ మంత్రిగా ఉన్న amit shah కానీ ప్రధానిగా ఉన్న మోడీకి కానీ ఏం సంబంధం అనేది ఇక్కడే సంబంధం ఉంది. ఎందుకంటే ఈ కేసులో ఆల్రెడీ ఈడీ కూడా ఇన్వాల్వ్ అయింది. ఇప్పటికే ఏపీకి సంబంధించిన అధికారుల దగ్గర నుంచి ఒక ఇన్ఫర్మేషన్ కూడా, ఒక డేటా కూడా, ఈ కేసుకు సంబంధించి డేటా కూడా పూర్తి స్థాయిలో వాళ్ళు సేకరించే పనిలో కూడా ఉన్నారు. సో ఇది ఆల్రెడీ ఈడీ కూడా దీని మీద దర్యాప్తు ప్రారంభించినట్టే అని మనం అనుకోవచ్చు. అందుకే ఈ విషయంలో జాతీయ స్థాయిలో అటు ప్రధానిగా ఉన్న మోడీ కావచ్చు, ఇటు amit shah లాంటి వాళ్ళు కావచ్చు ఇన్వాల్వ్ అవుతున్న పరిస్థితి అయితే ఉంది. ఆ ఇన్వాల్వ్ కావడానికి ఒక ఎండార్స్ ఏంటంటే, గతంలో ఎప్పుడైతే ఎన్నికలకు ముందు పురంధేశ్వరి లాంటి వాళ్ళు ఇదే అంశం మీద సిబిఐ ఎంక్వైరీ వేయాలని చెప్పి కూడా amit shahని కోరడం జరిగింది. ఆమె ఎప్పుడైతే ఏపీ బీజేపీ శాఖ అధ్యక్షురాలుగా ప్రకటన చేసిన తర్వాత అక్కడి నుంచి మనం చూస్తే మొన్నటి ఎన్నికల్లో నరసరావుపేట ఎంపీగా గెలిచిన శ్రీకృష్ణదేవరాయలు కూడా ఒక 3 నెలల క్రితం amit shahని కలవడం జరిగింది. అంతేకాదు లిక్కర్ స్కామ్ వ్యవహారానికి సంబంధించి పూర్తి డీటెయిల్డ్ రిపోర్ట్ కానీ ప్రాజెక్ట్ రిపోర్ట్ లాగా తయారు చేసి దాన్ని తీసుకెళ్లి amit shahకి ఇచ్చారు. ఈ లిక్కర్ స్కామ్ వ్యవహారం చాలా సీరియస్ అఫెన్స్ కాబట్టి దీనిలో పూర్తిగా సిబిఐ ఈడీ ఇన్వాల్వ్ కావాలని కూడా ఆయన పర్సనల్గా కోరడం జరిగింది. ఆయన వ్యక్తిగతంగా ఎంపీ స్థాయిలో వెళ్ళినప్పటికీ బట్ పార్టీ వైపు నుంచి ఆయన ఇనిషియేట్ చేశారనేది అందరికీ తెలిసిన విషయమే. సో అందుకే ఈరోజు ప్రభుత్వ పెద్దలు కూడా జాతీయ స్థాయిలో అంతే సీరియస్గా దీని మీద ఫోకస్ పెడుతున్నారనేది మనకున్న సమాచారం. అయితే ఇక్కడే ఒక ట్విస్ట్ ఏంటంటే, ఇది ఒక క్రూషియల్ టైం. ఏపీలో ఈరోజు చూసినట్లయితే తెలంగాణ రాజకీయాలు కావచ్చు, ఏపీ రాజకీయాలు కావచ్చు, ఎన్నో అంశాలు ఉన్నాయి. అటు వరదలు ముంచెత్తుతూ ఉన్నాయి రెండు రాష్ట్రాలను. మరోవైపు చూసినట్లయితే ఇక రేవంత్ రెడ్డి ఏదైతే కులగణన అంశం మీద జాతీయ స్థాయిలో చర్చ జరుగుతూ వస్తుంది, ఇక ఫోన్ ట్యాపింగ్ అంశం మీద కూడా అదే స్థాయిలో చర్చ జరుగుతూ ఉంది తెలంగాణలో. ఏపీకి వచ్చినట్లయితే ఏదైతే చంద్రబాబు నాయుడు బనకచర్ల ప్రాజెక్ట్ అంశం కావచ్చు, అనేక ఇష్యూస్ మీద అదే స్థాయిలో చర్చ జరుగుతూ ఉంది. కానీ వీటన్నిటిని డామినేట్ చేసే విధంగా ఈరోజు లిక్కర్ మాఫియా వ్యవహారం తెర మీదకి వచ్చింది. వన్స్ విజయసాయి రెడ్డి లాంటి వాళ్ళు ఎప్పుడైతే ఈ కేసు విషయంలో పోలీసుల దగ్గరికి పిలువబడ్డారో ఆయన బయటకు వచ్చిన తర్వాత raj kasireddy మొదలుకొని అనేక మంది పేర్లు తెర మీదకి తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. ఎలా తాను ఈ విషయంలో తను ఎందుకు పిలిచారో, తన ఇన్వాల్వ్మెంట్ ఉందా లేదా అనే అంశాన్ని చాలా కూలంకషంగా మీడియాకు వివరించే ప్రయత్నం చేశారు. Then once Vijayasai Reddy వాంగ్మూలం తర్వాత ఆయన మీడియా ముందు మాట్లాడిన తర్వాత raj kasireddyని అరెస్ట్ చేయడం జరిగింది ఏపీ పోలీసులు. Then అక్కడి నుంచి మనం చూస్తే వరుసపెట్టి ఈ కేసులో అరెస్టులు జరుగుతూ వచ్చాయి. ఇక్కడ చాలా కీలకమైన అరెస్టులు సజ్జల శ్రీధర్ రెడ్డి మొదలుకొని జగన్మోహన్ రెడ్డి, ఓఎస్డీ అయిన కృష్ణ మనోహర్ రెడ్డి వరకు, సీఎంఓలో ఉన్న కీలకంగా పనిచేసిన కొందరు అధికారుల వరకు కూడా అరెస్ట్ అయ్యారు. ఇక దీనిలో పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ ఉంది అనేది మనకు తెలుసు. ఎందుకంటే 5 ఏళ్ల పాటు జగన్ తన జమానాలో కొనసాగించిన అనేక అరాచకాలు, అన్నిటికన్నా పెద్ద అరాచకం ఏంటంటే మద్యం స్కామ్ వ్యవహారం. ఈరోజు మనం చూస్తే బయట రోడ్డు మీద చిన్న ఐస్ క్రీమ్ కొనుక్కుంటేనో ఇంకేదైనా కొనుక్కుంటే కూడా ఫోన్పేలు గూగుల్ పేలు చేసిన పరిస్థితి. ఒక అకౌంటబిలిటీ డిజిటలైజేషన్ దిశగా ఏదైతే కానీ ఇక్కడ 5 ఏళ్ల పాటు చూస్తే లిక్కర్ షాప్ ఎక్కడైనా సరే డైరెక్ట్ క్యాషే పేమెంట్ ఉండేది. ఆ విషయం మీద టీడీపీ కానీ జనసేన కానీ లెఫ్ట్ పార్టీలు కానీ ఎన్నోసార్లు ఇష్యూని హైలైట్ చేస్తూ వచ్చాయి. ఇక తమ ఎన్నికల ప్రచారంలో కావచ్చు, లోకేష్ తన పాదయాత్రలో కావచ్చు, లిక్కర్ స్కామ్ అంశాన్ని మేము బయటికి తీయబోతున్నాం, మా గవర్నమెంట్ ఫామ్ అవుతుందని ఒక క్యాటలారికల్గా ఆయన ఈ విషయాన్ని మీడియా ముందు కానీ అటు ప్రజల ముందు కానీ పెట్టే ప్రయత్నం కూడా చేస్తారు వాళ్ళు. సో ఆ స్థాయిలో చర్చనీయాంశమైన అంశం ఏదంటే ఏదైతే మద్యం స్కామే. సో ఈరోజు నిజంగానే కూటమి తన పాలనని, ప్రభుత్వం ఒక ఏడాది పాలన పూర్తి చేసుకున్న తర్వాత ఈ అంశం మీద సీరియస్గా ఫోకస్ పెట్టారు. దానిలో భాగంగానే ఈరోజు ఇన్ని మనం చెప్పుకుంటున్న ఇన్ని అరెస్టులు జరిగాయి. ఇక పొలిటికల్ దాకా వెళ్ళదేమో ఇష్యూ, పొలిటికల్ అరెస్టులు జరగవేమో, అన్ని కేసులాగా ఇది కూడా నల్లిఫై అయిపోతుందేమో అని కూడా చాలామంది అనుకున్నారు. కానీ అంతకంటే భిన్నంగా పూర్తి స్థాయి ఆధారాలతో ఏపీ పోలీసులు ఇక్కడ అడుగులు వేస్తూ ఉన్నారు. దానిలో భాగంగానే ఫస్ట్ పొలిటికల్గా అరెస్ట్ అయిన వ్యక్తి ఎవరు అంటే chevireddy భాస్కర్ రెడ్డి. chevireddy భాస్కర్ రెడ్డి అరెస్ట్ అయిన తర్వాత కొన్ని రోజులకే మిథున్ రెడ్డికి నోటీసులు ఇవ్వడానికి ఢిల్లీ కూడా వెళ్లారు పోలీసులు. విచారణకు పిలిస్తే ఆయన పలు కారణాలు చెప్పారు, తర్వాత అటెండ్ అయ్యారు. బట్ మిథున్ రెడ్డిని జస్ట్ విచారించి మాత్రమే వదిలేస్తారని అందరూ అనుకున్నారు. ఎందుకంటే ఆయన ఎంపీగా ఉన్నారు, రాజంపేటకి 3 సార్లు ఎంపీగా గెలిచిన హిస్టరీ ఉంది. ఒక ఎంపీ స్థాయి వ్యక్తి అంటే ఒక ప్రోటోకాల్ ఉంటుంది, అటు స్పీకర్ పర్మిషన్స్ కూడా కావాల్సి ఉంటుంది అరెస్ట్ అంటే. సో ఇన్ని కథలు ఉన్నాయి కాబట్టి సో మిథున్ రెడ్డి అరెస్ట్ ఉండదేమో, మిథున్ రెడ్డిని టచ్ చేసే ప్రయత్నం చేయదేమో కూటమి సర్కార్ అని అందరూ అనుకున్నారు. కానీ ఈరోజు మిథున్ రెడ్డి కూడా ఏకంగా అరెస్ట్ అయ్యారు ఈ కేసులో. అంతేకాదు ఆయన కొన్ని విషయాల్లో ఎగ్జామ్షన్ కూడా వచ్చింది కోర్టు నుంచి. 14 రోజులు రిమాండ్ అయితే ఇవ్వడం జరిగింది. ఆయన కూడా తన బెయిల్ ప్రయత్నాల్లో చాలా సీరియస్గా వాళ్ళ తండ్రి peddireddy రామచంద్రారెడ్డి ఫోకస్ పెట్టిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఇక్కడే ఒక ట్విస్ట్ ఏంటంటే, ఎప్పుడైతే ఊహించిన ఒక పరిణామం మిథున్ రెడ్డి అరెస్ట్ జరిగిందో, ఈ మిథున్ రెడ్డి అరెస్ట్ తర్వాత ఈ బిగ్ బాస్ వ్యవహారం చాలా సీరియస్గా తెర మీదకి వస్తుంది. టీడీపీ శ్రేణులంతా ఈరోజు అసలు బిగ్ బాస్ బయటికి రావాల్సిందే అని కూడా మాట్లాడుతూ ఉన్నారు. దానిలో భాగంగానే ఈరోజు జగన్మోహన్ రెడ్డి వైపే అన్ని వేళ్లు కూడా చూపిస్తూ ఉన్నాయి. చాలా సీరియస్గా జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ ఖాయమని కూడా చెప్తున్నారు. ఇప్పుడు దాకా అరెస్ట్ అయిన వాళ్ళంతా మెజారిటీ అప్రూవల్గా మారారు. అసలు ఎక్కడి నుంచి ఎక్కడికి క్యాష్ వెళ్ళింది, ఎలా ట్రాన్స్ఫర్ అయింది, ఎలా డిస్ట్రీల్ని పూర్తి స్థాయిలో తమకు అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం చేశారు అనేది పూర్తి స్థాయిలో పిన్ టు పిన్ పోలీసులకు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఆన్ రికార్డు ఈరోజు ఎవిడెన్స్ ఉంది పోలీసుల దగ్గర. అందుకే కేంద్రం వైపు నుంచి ఇప్పటికే ఈడీ కూడా ఇన్వాల్వ్ అయ్యింది. డే 1 నుంచి ఈడీ కూడా ఈ ఇష్యూ మీద చాలా సీరియస్గా ఫోకస్ పెట్టింది. ఎందుకంటే తెలంగాణలో ఎన్నికల కంటే ముందు మనం చూసాం, ఎక్కడో ఢిల్లీలో ఢిల్లీ స్థాయిలో జరిగిన మద్యం మాఫియా వ్యవహారాన్ని బీజేపీ బయటికి తీస్తే, కేజ్రీవాల్ గురించిన ఒక చిన్న స్మెల్తో వాళ్ళు బయటికి తీస్తే, ఢిల్లీలో ఏదైతే లైట్ వేస్తే ఏపీలోని తెలంగాణలోని స్విచ్ వెలిగినట్టు ఆ రోజు మొత్తం ఆ లింకులన్నీ కూడా సదరన్ స్టేట్స్లోని బయటపడ్డాయి, ఎస్పెషల్లీ ఏపీ అండ్ తెలంగాణలో. ఏపీలో ఆ రోజు రాఘవరెడ్డి ఎవరైతే వైఎస్ఆర్సీపీ ఎంపీగా ఆ రోజున మాగుంట శ్రీనివాసరెడ్డి ఉన్నారో ఆయన కొడుకు రాఘవరెడ్డి అరెస్ట్ అయ్యారు. విజయసాయిరెడ్డి అల్లుడు వరుసైన శరత్చంద్రారెడ్డి కూడా ఈ కేసులో అరెస్ట్ కావడం జరిగింది. వేరే తెలంగాణకు వచ్చినట్లయితే కవిత డైరెక్ట్గా కేసీఆర్ బిడ్డైన కవిత కూడా సౌత్ లింకుల వ్యవహారంలో అరెస్ట్ అయింది ఆవిడ. సో అందుకే మద్యం మాఫియా వ్యవహారంలో కేంద్ర స్థాయిలో జరిగిన దాని మీద బీజేపీని చాలా సీరియస్గా ఫోకస్ పెట్టింది. ఈరోజు కేజ్రీవాల్ లాంటి వాళ్ళు చాలా తక్కువ టైంలో ఆయన ఒక ఇమేజ్ బిల్డ్ చేసుకునే ప్రయత్నం చేశారు. ఆయన ఏదైతే ఒక ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చి ఢిల్లీ సీఎంగా 3 సార్లు, కానీ అంతటి కేజ్రీవాల్ కూడా ఈరోజు ఒక శీష్ మహల్ వ్యవహారం అని అందరూ అంటున్నా, అంతకంటే ఆయన మ్యానిపులేట్ అయిన వ్యవహారం ఏదైతే ఉందో అది మద్యం మాఫియా వ్యవహారమే. ఎంత కేజ్రీవాల్ తన వాయిస్ వినిపించే ప్రయత్నం చేసినా, ఎన్ని డ్రామాలు ఆడినా ఈరోజు ఢిల్లీ ప్రజలు నువ్వు మాకు సీఎంగా వద్దని నేను పక్కన పడేసిన పరిస్థితి అయితే ఉంది. సో ఆ స్థాయిలో మొత్తం అటు ఇప్పుడు కవిత రిలీజ్ అయ్యే ఇష్యూలోంచి ఇన్ని రోజులు అవుతున్నా ఆమె ఇంతవరకు తెలంగాణ నుంచి ఒక సింపతి ఫ్యాక్టర్ కూడా బయటికి రావట్లేదు. సో అలా ఆ స్థాయిలో మద్యం మాఫియా వ్యవహారం అటు కేజ్రీవాల్ దగ్గర నుంచి ఇటు బీఆర్ఎస్ దాకా అందరినీ డ్యామేజ్ చేసింది, ఇంక్లూడింగ్ వైఎస్ఆర్సీపీ. మరి జాతీయ స్థాయిలో అంత ఇష్యూ, ఆ స్థాయిలో బీజేపీ దీన్ని అవుట్ అండ్ రైట్ ఫోకస్ చేసే ప్రయత్నం చేసింది కాబట్టి ఏపీలో ఈ ఇష్యూ మీద కూడా అంతే బీజేపీ సీరియస్గా ఫోకస్ పెట్టింది. అందుకే ఈడీ ఈరోజు డైరెక్ట్గా ఇన్వాల్వ్ అయిన పరిస్థితి అయితే ఉంది. ఇక ఈ క్రమంలోనే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి అరెస్టు తప్పదంటూ కూడా వార్తలు వస్తూ ఉన్నాయి. అయితే జగన్మోహన్ రెడ్డి అరెస్టు తప్పదు అని వార్తలు వచ్చినప్పుడు ఈరోజు కొన్ని ప్రికాషన్స్ కూడా ప్రభుత్వం తీసుకోవాల్సి ఉంటుంది. ఇప్పటికే అటు amit shahతోని లోకేష్ పలుసార్లు భేటీ అయ్యారు, అటు మోడీతోని భేటీ అయ్యారు, చంద్రబాబు నాయుడు కూడా అటు amit shah మోడీతోని కూడా భేటీ అయ్యారు. సో ఈ విషయంలో అటు పవన్ కళ్యాణ్ వైపు నుంచి కానీ ఇటు పురంధేశ్వరి వైపు నుంచి కానీ ఆల్రెడీ పురంధేశ్వరి కంప్లైంట్ చేస్తున్నారు ఇదే అంశం మీద amit shahకే డైరెక్ట్గా ఎన్నికలకు ముందు. సో ఈ విషయంలో వీళ్ళు అంతా కూడా ఒకే క్లారిటీతో ఉన్నారు. సో జగన్మోహన్ రెడ్డి లింకుల ఆధారాలతో సహా దొరికితే తాము ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈ విషయంలో వెనకడుగు వేసే పరిస్థితే లేదన్నట్టుగా అటు amit shah కానీ మోడీ కానీ ఒక క్యాటలారికల్గా ఒక ఇండికేషన్ అయితే ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే తమకు రాజకీయంగా లబ్ధి లేదు, లబ్ధి కాదు అనుకుంటే దేనికైనా మోడీ amit shah ముందుకు వస్తారు. తమ రాజకీయంగా ఉపయోగపడుతుంది అనుకుంటే దాన్ని ఎలాగైనా తమకు అనుకూలంగా ఉపయోగపెట్టుకుంటారు వాళ్ళు. చూసాం మనం ఏదైతే 2019 నుంచి 2024 వరకు జగన్మోహన్ రెడ్డి వాళ్ళు ఎలా ప్యాంపర్ చేశారు అనేది, స్టేట్ని ఎలా పక్కన పెట్టారు అనేది. ఈరోజు చంద్రబాబు నాయుడు అవసరం మోడీ amit shahకు ఉంది. అందుకే ఆ స్థాయిలో వాళ్ళు లోకేష్ దాకా పవన్ కళ్యాణ్ నుంచి అందరినీ ప్యాంపర్ చేస్తూ వస్తున్నారు. అమరావతి నిధుల దగ్గర నుంచి రైల్వే జోన్ దాకా విభజన హామీల మీద కూడా మళ్ళీ ఫోకస్ పెట్టారు. ఈరోజు బీహార్ లాంటి స్టేట్స్లో ఉపరాష్ట్రపతి పదవిని నితీష్కి ఇచ్చేసి తమ అభ్యర్థిని అక్కడ సీఎంగా చేయాలని కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు బీజేపీ. ఆ స్థాయిలో రాజకీయం చేస్తున్నారు. సో ఇలాంటి సిచ్యువేషన్లో అది అవసరమే బీజేపీకి ఇప్పుడున్న పరిస్థితుల్లో. అయితే ఎన్డీఏ అంతే స్ట్రాంగ్గా ఉండాలంటే చంద్రబాబు నాయుడు అవసరం కూడా అంతకన్నా ఎక్కువగానే ఉంది. నితీష్ లాగా గోడ మీద పిల్లిలాగా వ్యవహరించలేదు చంద్రబాబు నాయుడు. ఈ విషయంలో చాలా స్టబోర్న్గా ఉంటూ వచ్చారు ఆయన. డే 1 నుంచి తన ఎన్డీఏకి తన మద్దతు అంటూ మోడీ ప్రభుత్వం ఫామ్ అవడంలో కూడా థర్డ్ టైం కీలక పాత్ర పోషించారు. అందుకే ఈరోజు చంద్రబాబు నాయుడు ఏది అడిగినా అడిగిందే తడవుగా, ఆయన ఢిల్లీ వచ్చిందే తడవుగా వెంటనే మోడీ amit shah దానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేస్తూ ఉన్నారు. సో ఇలాంటి పరిస్థితిలో ఇది ఇన్ని వేల కోట్లు ప్రజాధనాన్ని లూటీ చేసిన కేసు కాబట్టి ఈ విషయంలో అవుట్ అండ్ రేట్ కూడా amit shah మద్దతు ఉంది ఈ విషయంలో జగన్ అరెస్ట్కి అనేది మనకున్న సమాచారం. ఈరోజు జగన్మోహన్ రెడ్డిని కాపాడడానికి amit shahను మోడీను నిజంగానే లేరు. జగన్మోహన్ రెడ్డిని కేసుల నుంచి ఇన్ని సంవత్సరాలు బెయిల్ మీద బయట ఉన్నా పట్టించుకోకుండా వదిలేయడానికి ఈరోజు చంద్రబాబు నాయుడు కొత్త చంద్రబాబుని చూస్తారంటూ కూడా చెప్తా వస్తున్నారు. చూపించే ప్రయత్నం కూడా ఆయన చేస్తూ ఉన్నారు. వివేకానంద మర్డర్ కేసు విషయంలో అవినాష్కి ఎగ్జామ్షన్ ఇచ్చినట్టుగా ఈరోజు ఎగ్జామ్షన్ ఇవ్వడానికి బీజేపీ పెద్దలు ఎవరూ కూడా రెడీగా లేరు జగన్మోహన్ రెడ్డికి. సో అందుకే ఈ విషయంలో మాత్రం జగన్ విషయంలో చాలా క్లారిటీతోని amit shah ఉన్నారు. అందుకే పూర్తిగా ఆధారాలు దొరికితే జగన్మోహన్ రెడ్డి, ఎందుకంటే మాజీ సీఎం కాబట్టి లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ కూడా స్టేట్లో వచ్చే అవకాశం ఉంటుంది ఆయన అరెస్ట్ చేస్తే. అందుకే ఈ విషయంలో చాలా క్లారిటీగా amit shah ఉన్నారు అని చెప్పేసి ఇది మనకున్న సమాచారం. పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసేందుకు ఈ విషయంలో అటు కూటమి సర్కార్ కూడా పావులు కదుపుతుంది విత్ ఆల్ ఎవిడెన్సెస్ అనేది మనకున్న సమాచారం అనుకోవాలి. ఓవరాల్గా మాత్రం బీజేపీ కూడా జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ విషయంలో తన పందాన్ని మార్చుకొని పూర్తిగా అటు చంద్రబాబు నాయుడికి పవన్ కళ్యాణ్కి మద్దతు ఇచ్చే విధంగా వెళ్తుంది అనేది ఇంకొక చర్చ. Let's see, మరి ఈ విషయంలో మాత్రం జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేస్తే వైఎస్ఆర్సీపీ భవిష్యత్ అడుగులు ఎలా ఉంటున్నాయనేది మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.